హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే గోమాత పూజ మన ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, గోమాత పూజ ఇంట్లో చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అంతేకాకుండా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మనం ఇంట్లోకి గోమాతను తెచ్చుకోవాలి అనుకున్నప్పుడైతే ఈ విధంగా ఆవు పాలు దూడ తాగుతున్నటువంటి గోమాతనైతే తెచ్చుకోవాలండి. అంటే మార్కెట్లో అయితే చాలా రకాల గోమాత విగ్రహాలు అయితే ఉంటాయి కదా, కానీ వాటిలో ఆవు పాలు తాగే దూడ ఉన్న బొమ్మను మాత్రమే తెచ్చుకోవాలి. అంటే పొదుగు దగ్గర పాలు తాగుతున్నట్టుగా. ఇంకా ఈ విధంగా అయితే ఆవు విగ్రహాన్ని అదే ఆవు బొమ్మని కానీ అయితే తీసుకోవాలండి. ఇంకా బయట మార్కెట్లో అయితే చాలా రకాల మోడల్స్, వాటితో పాటు మనకి కావాల్సినటువంటి వెండి కూడా ఉంటాయండి. ఆ వెండిలో అయినా తీసుకోవచ్చు. ఇంకా మనీ ఉందనుకున్న వాళ్ళైతే ఆ విధంగా అయితే ప్లాన్ చేసుకోవచ్చండి. ఇక నేనైతే ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇది కొంచెం పింగాణి టైప్లో ఉంటుందన్నమాట, అంటే గ్లాస్ టైప్లో, కింద పడితే అయితే పగులుతుందండి, ప్లాస్టిక్ది అయితే కాదు. ఇంకా ఇది నేను తిరుపతిలో గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర అయితే తీసుకున్నాను. ఎందుకంటే గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక వస్తువుని అయితే ఖచ్చితంగా అయితే తెచ్చుకుంటాను వెళ్ళిన ప్రతిసారి అయితే. ఇంకా ఈ విధంగా అయితే గోమాతకైతే మనం గంధము కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఇంకా గోమాతనైతే ఒక ప్లేట్లో పెట్టుకొని అయితే మనం పూజ అనేది అయితే చేసుకోవాలి. ఆవుకి తోక స్థానంలో అయితే లక్ష్మీదేవి ఉంటుంది అనేసి అంటారు కదా, అందుకోసమే తోక స్థానంలో కూడా ఆవుకైతే బొట్టు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా గోమాతకి దూడకి కూడా బొట్లు పెట్టాలి. మన ఇంటి దగ్గరలో ఆవు వస్తే మాత్రం ఆవుకైతే ఏమైనా తినడానికైతే పెట్టాలండి. ఇంకా ఆవుకి ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే లభిస్తుంది. ఇంకా ప్రతి శుక్రవారం రోజు అయితే మనకి దగ్గరలో గోశాల ఏమన్నా ఉంది అంటే అక్కడికి వెళ్ళి గోమాతకి తినడానికి కొంచెం ఏమైనా పెట్టి అదేవిధంగా కొంచెం నీళ్ళు అయితే ఇవ్వాలండి. అంటే ఇక ఈ మధ్యకాలంలో అయితే ఇంటి ముందుకి ఆవులు రావడం అనేది అయితే తక్కువ. ఇంకా అంతేకాకుండా దగ్గరలో ఏమైనా దేవాలయాలు ఉన్నాయి అంటే అక్కడైతే ఖచ్చితంగా అయితే గోశాలలు అయితే పెడుతున్నారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళైతే మనం గోమాతకైతే పూజ చేసుకోవచ్చండి. ఇంకా గోమాతకైతే బొట్లు పెట్టేసి అదేవిధంగా ఏమైనా తినడానికి పెట్టి ప్రదక్షిణలు అయితే చేయొచ్చండి. ఇంకా మన ఇంట్లో ఈ విధంగా గోమాతకి పూజ చేసుకోవడం వల్ల అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. గోమాతని ఇంట్లో కానీ పూజ గదిలో కానీ పెట్టి పూజించడం వల్ల మనం ఏమైనా తప్పులు చేస్తే తొలగిపోతాయి. దీపారాధనకైతే ఈ విధంగా అయితే సిద్ధం చేసుకోవాలండి. అంటే ఇంట్లో గోపూజ అయితే తప్పనిసరిగా అయితే చేయాలన్నమాట. ఇక నేను దీపారాధనకైతే ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని ఐదు ప్లేసులలో అయితే బొట్లు అయితే పెడుతున్నాను. ఇక మనం గోమాత పూజ చేయడం అనేది అయితే సమస్త దేవతలకు పూజ చేసినట్లే. పౌర్ణమి రోజు అయితే గోమాతనైతే ఇంటికైతే తెచ్చుకుంటే అయితే చాలా మంచిది. సంతానం లేని వారైతే ఆవు దూడ విగ్రహం తెచ్చుకొని గోమాత పూజ చేయడం వల్ల ఏమైనా సంతాన దోషాలు ఉంటే మాత్రం తొలగిపోతాయండి. సమస్త దేవతలందరూ గోమాతలోనే ఉంటారంటారు కాబట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలంటే మన ఇంట్లో అయితే ఈ విధంగా గోమాత పూజ చేసుకోవచ్చండి. ఇంకా వీలైన వారు గోమాత విగ్రహాన్ని ఈ విధంగా తీసుకున్నటువంటి విగ్రహాన్ని అయితే మనం పూజ గదిలో అయినా పెట్టుకోవచ్చండి. పూజ గదిలో పెట్టుకొని రోజు అయితే పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా అంతేకాకుండా ఇంకా పూజ గది లేని వాళ్ళైతే హాల్లో అయితే పెట్టుకొని అయితే పూజ అయితే చేసుకోవచ్చు.
ఈ విధంగా ప్లేట్కి ఐదు ప్లేసుల్లో కూడా బొట్టు పెట్టుకున్న తర్వాత దీపారాధన కుందుకు కూడా బొట్లు పెట్టుకొని అయితే మనం దీపారాధనకైతే సిద్ధం చేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా మనం దీపారాధన అయితే ప్రతిరోజు చేసుకోవాలి. లేదు అనేసి అనుకుంటే అంటే పూజా మందిరంలో పెట్టుకున్నాము అంటే ఇంకా ఒక దీపారాధన అయితే చేసుకుంటాం కదండి. ఇంకా గోమాతకి ప్రత్యేకంగా ఈ విధంగా చేసుకోవాలి అంటే ఇంకా నేను చెప్పినట్లుగా అయితే ఈ విధంగా అయితే పాటించవచ్చు. ఇంకా దీపారాధన కోసం అయితే ఈ విధంగా ఆయిల్ పోసుకున్న తర్వాత రెండు వత్తులన్నీ కలిపి అయితే ఏకవత్తిగా అయితే చేయాలి. ఈ విధంగా చేసి నూనెలో పెట్టేసి అయితే మనం దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా అంటే గోమాతకి పూజ చేస్తున్నాం కాబట్టి ఇక ఇక్కడ సపరేట్గా అయితే నేను దీపారాధనకు అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ఇంకా ప్రతి శుక్రవారం రోజు కూడా మన ఇంటి దగ్గరలోకి అయితే ఆవు వస్తే మాత్రం
తినడానికి అయితే పెట్టాలండి. అంటే కొంతమంది గోధుమ పిండి అనేసి అని పెడతారు, అరటి పండ్లు అలా. ఇక ఆవు తినేటి అయితే ఏదో ఒకటి అయితే పెట్టాలి. పెట్టి కొంచెం బొట్టు కూడా గోమాతకి పెట్టేసి ప్రదక్షిణలు చేసి తోక స్థానంలో కూడా మనం దండం అయితే పెట్టుకోవాలండి. అంటే ఆవుకి తోక స్థానం అనేది అయితే లక్ష్మీదేవి స్థిర స్థానం అని అయితే మనకి తెలుసు కదా. అందుకోసమే మనం ఖచ్చితంగా గోమాతకి అయితే ప్రదక్షిణలు చేసేటప్పుడు తోక దగ్గర అయితే దండం అనేది అయితే పెట్టుకోవాలి. అంటే ఇక మనం ప్రదక్షిణ చేసే టైంలోనే ఇక తోక దగ్గర కూడా చెయ్యి నమురుకుంటూ అనేసి అయితే మనం పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా అయితే మనం గోమాతకైతే పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా మీ దగ్గర వీలుని పట్టు అయితే గోమాతకి ఏదైనా నైవేద్యాన్ని అయితే సమర్పించాలి. బెల్లం కానీ లేదు అంటే కొంచెం పంచదారని కానీ, నేనైతే పంచదారని అయితే నైవేద్యంగా పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.